కన్నుల ఎదుట నా పరిశుద్ధతను సన్మానించున్నట్లు నమ్ముకొనక పోతిరి గనుక ఈ సమాజమును నేను వారికిచ్చిన దేశములోనికి మీరు తోడుకొని పోరు చెప్పారు. ఎవరు చెప్పారు? దేవుడు చెప్పాడు మోషే అహరోనులతో. కానానికి చేరరు, ఆ దేశానికి మీరు వెళ్ళరు. ఇశ్రాయేలు అందరి ఎదుట నా నామం మహిమపరచబడినట్లుగా మీరు ప్రవర్తించలేదు, నన్ను మీరు నమ్మలేదు గనుక మీరు కానానికి చేరరు. నేను ఇశ్రాయేలుకి ఇచ్చే దేశములోనికి మీరు చేరరు. ఏం చేశారంట వాళ్ళు? దేవుని నామాన్ని నమ్మలేదంట. స్పష్టంగా చదువమ్మా. ఏం నమ్మలేదంట? ఆయన చెప్పిన కార్యాన్ని నమ్మలేదంట. చదవాలి స్పష్టంగా. ఇశ్రాయేలీల కన్నులెదుట నా పరిశుద్ధతను సన్మానించలేదు. ఏం చేయలేదు అంటే నమ్మల. తర్వాత చదువు. నమ్ముకొనకపోతే నన్ను నమ్మలా అని మీరు ఇశ్రాయేలీ అందరూ నేను ఏర్పాటు చేసిన దేశంలోనికి నడుస్తారు, కానీ మీరు మాత్రము చేరరు. ఏం చేశారంట వీళ్ళు? ఆయన నామాన్ని ఘనపరచలేదంట, నమ్మలేదంట, నమ్ముకోలేదంట. వీళ్ళు ఏం చేశారంటే, దేవుడు చెప్పాడు, అయ్యా దాహం అవుతుంది దాహం అవుతుందని ఇశ్రాయేలు ప్రజలు మోసేన అహరోను మీద సనుగుతున్నారు. సనుగుతున్నప్పుడు మోసే అహరోనులతో దేవుడు ఏమన్నాడంటే, 11లో ఉంటుంది, ఇదిగో మీరు ఆ కొండ పేరు చదువమ్మా, 11వ వచనం చదువు, పూర్తిగా అర్థమవుద్ది వీళ్ళకి. అప్పుడు మోసే తన చెయ్యెత్తి ఆ బండను కొట్టాడు. ఆ పైన వచనములో ఏముంటదంటే, మీరు ఆ కొండ కాడికి వెళ్ళి ఆ కొండతో నువ్వు బండతో ఏమన్నాడు? మాట్లాడు అన్నాడు. ఏమన్నాడు? 2 సార్లు ఏమన్నాడు? ఆ కొండతో నువ్వు మాట్లాడు అన్నాడు. అయితే ఈ మోషే అహరోనులు వచ్చి ఏమంటారంటే, తిడతారు వాళ్ళని. ఎవరిని? ఇశ్రాయేల్ని తిట్టి అంటాడు, మేము ఇక్కడి నుంచి మీకోసం నీళ్ళు రప్పియాలా అని తిట్టి ఆ బండని 2 సార్లు కొడతారంట. వాళ్ళు చేసిన పొరపాటు ఏందో తెలుసా? దేవుడు బండతో మాట్లాడమన్నాడు.
వీళ్ళు ఏం చేశారు? విసుగొచ్చేసింది. ఇంకా ఏమొచ్చేసింది? విసుగొచ్చేసింది. ఆహారం లేకపోయినా మోషే అహరోనుల మీద సనగటమే, నీళ్ళు లేకపోయినా సనగటమే, కాకరకాయలు కీకరకాయలు ఉల్లిగడ్డల కోసం కూడా సనగటమే, మాంసం కోసం కూడా సనగటమే. సవి సారం లేని మన్నా ఎన్నాళ్ళు తినాలి మేమని, ఎప్పుడు మేము అరణ్యంలో చావటానికి తీసుకొచ్చి తిప్పుతున్నావని ఆ సేవకుని మీద అనే అక్కడ ఇశ్రాయేలు ప్రజల సంతతి అంతా వీళ్ళని వేధిస్తున్నప్పుడు ఏం చేస్తారంటే ఇసుకొచ్చింది వీళ్ళకి. అబ్బా, ఏర్పాటు చేశాడో దేవుడు నన్ను, ఇటువంటి వారి మధ్య నేను ఉన్నాను, ఆ దేవుడు నా కష్టాన్ని చూడట్లా, నాకు ఇసుకొస్తుంది వీళ్ళతో. ఒకసారి అంటాడు, వీళ్ళని ఏమన్నా నేను కన్నానా? వీళ్ళందరినీ నేను కన్నానా? నా గుండెపై వీళ్ళందరూ ఎందుకు భారం పెట్టుకోవాలి నేను అని దేవుడితో మాట్లాడతాడు మోషే. ఇప్పుడు చేసిన తప్పు ఏంటంటే మోసే అబద్ధం అల్లా, ఏనండి, వ్యభిచారం చేయలా, విగ్రహారాధన చేయలా, ఎవరి సొమ్ము దోసుకోవాలా, అర్థమవుతుందా మీకు? ఏం చేయాలా? ఇటువంటి లోక సంబంధంలో ఏ తప్పు ఏ పొరపాటు లేదు. కానీ ఒక పొరపాటు చేశాడు, ఒక లోపం ఉంది మోసే అహరోన్లో. ఏముందో తెలుసా? చెప్పమన్నాడు, మాట్లాడమన్నాడు, వీళ్ళు కొట్టారు. ఏమన్నాడు? మాట్లాడమంటే ఏం చేశారు వీళ్ళు? ఏం చేశారంట? కొట్టారు. కొట్టగానే అన్నాడు తర్వాత 12వ వచనంలో, ఇశ్రాయేలు ప్రజలందరూ నేను ఏర్పాటు చేసిన దేశంలోకి వెళ్తారు, కానీ మీరిద్దరు మాత్రము వెళ్ళరు. ఏమన్నాడు? నేను ఏర్పాటు చేసిన దేశంలోకి ఇశ్రాయేలు అందరూ వెళ్తారు, కానీ మీరు మటుకు రారు అన్నాడు. మన జీవితాలు ఎన్ని లోపాలు ఉన్నాయి, మనమే మనల్ని మనమే సరి చేసుకోవాలి. మనం ప్రార్థన బాగా చేస్తాం మన జీవితాల్లో. ఇక్కడ మోషే అహరోనుల గురించి పూర్తిగా వివరిస్తాను. అయితే ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఇక్కడ మన జీవితాల్లో కూడా ఏం జరుగుతుందంటే బాగా ప్రార్థన చేస్తాం, అర్థమవుతుందా? ఉపవాసాలు ఉంటాం, ప్రార్థన చేస్తాం, మందిరానికి క్రమంగా వస్తాం, అర్థమవుతుందా? అన్నిట్లో నమ్మకంగా ఉంటాం. కొన్ని ఒక్కదాన్ని మటుకు వదులుకోలేం. ఎందుకు ఈ లోపం చెప్పండి? అన్నిట్లో బాగా ఉంటావు, ప్రార్థనకు వస్తావు, నైట్ ప్రార్థన చేసుకుంటావు, దేవుడు మాట్లాడుతుంటాడు, దర్శనాలు చూపిస్తుంటాడు, ఇవన్నీ జరుగుతుంటాయి. కానీ ఒక లోపము ఎందుకది? ఆ లోపం ఉండటం వల్ల ఏం జరిగింది ఇక్కడ? మోషే అహరోనులు ఏమయ్యారు? అది చదవండి, అది పూర్తిగా అయిపోయినాక మన సబ్జెక్ట్ ధ్యానం చేద్దాం. అది చదువమ్మా, 24వ వచనం చదువు. అహరోను చరిత్ర ఉంటది. అహరోన్తో అంటాడు, ఆ మాట అంటాడు చూడు. అహరోను ఏలయనగా మొరిబా మెరీబా, మెరీబా నీళ్ళ యొద్ద. ఇదిగో ఏమి లేదంట, నా మాట వినక ఏం చేశారు వీళ్ళు? నా మీద నేను మాట్లాడమంటే మీరు కర్రతో కొట్టారు, నా మీద తిరుగుబాటు చేశారు కాబట్టి చదువు. ఇశ్రాయేలుకు ఇచ్చిన దేశమందు అతను ప్రవేశించుడు కథం. ఇంక అక్కడితో ఆయన అహరోను ఏం చేస్తాడు? కింద వచనములో చనిపోతాడు. కావాలంటే చదువుకోండి ఆ మాట కూడా 28వ వచనంలో ఉంటుంది. అహరోను కనాను చేరకముందే ఎక్కడ ఆయన చచ్చేది? చదువమ్మా 24, 28 చదువు. 28లోనా మోషే అహరోను ఏమైతాడు? చనిపోతాడు. కరెక్ట్గా చదవండి. మోషే అహరోను వస్త్రాలు తీసి తన కుమారుడైన ఎవరికి? ఎలియాజరుకి. ఎందుకంటే యాజకత్వము చేయాలి కదా దేవుని మందిరములో, గుడారములో. అందుకని సేవకుని వస్త్రాలు తీసి తన కొడుకు వేయగానే ఏం చేశాడు అహరోను? కొండ శిఖరమునే చచ్చిపోయాడు. ఏం జరిగింది? ప్రాణము పోయింది. కనాను చేరాడా? చార్లా. మళ్ళా మోషేను చూద్దాం. ద్వితీయోపదేశ కాండము 34వ అధ్యాయము 4వ వచనం చదవమ్మా. వీళ్ళిద్దరి గురించేగా చెప్పింది దేవుడు, నువ్వు కనాను చేరరు మీరిద్దరు అని చెప్పాడు. మరి ఇక్కడేమో ఏం శిఖరం అది? ఇప్పుడు చదివింది ఏం శిఖరం గుర్తుందా లేదా మీకు? నెబో శిఖరం మీద మోసే కాదు నేను చెప్పేది, అహరోను. స్తోత్రం చదివిర్రు మర్చిపోయారు. 28వ వచనంలో చనిపోతాడు, కొండ మీద చనిపోతాడు ఆయన కూడా. అహరోను చనిపోయాడు కదా. ఇప్పుడు మోసే చదవండి. 34:4 చదవండి. 4 చదవండి. చదవండి తల్లి, మీకు వందనాలు. యెహోవా అతనితో ఇట్లా నేను ఈ సంతానమునకు ఇచ్చేదనని అబ్రహాము ఇస్సాకు యాకోబులకు నేను ప్రమాణం చేసిన దేశమును ఇదే. కన్నులారా నిన్ను దాన్ని చూడవచ్చితివి గాని నీవు నది దాటి అక్కడికి వెళ్ళకూడదు. ఏం చెప్పాడు?
నువ్వు దాన్ని చూస్తావు కానీ దాంట్లోకి పోవు. దేవుడు ఏమన్నాడు? నువ్వు ఆ ప్రాంతం అంతా కళ్ళతో చూడటమే శిఖరం ఎక్కి, కానీ నువ్వు దాంట్లోకి నది దాటడానికి వీల్లేదు. ఎందుకు? నేను నా మహిమను నువ్వు అక్కడ ప్రజలందరి ఎదుట ప్రచురం చేయలా. ఏం చేసా? విసుగు చెంది కర్రతో కొట్టావు కాబట్టి నీకు ఈ శిక్ష, నువ్వు కానాన్ని చేరటానికి వీల్లేదన్నాడు. ఏమైపోయాడు? నువ్వు కానాన్ని చేరటానికి వీల్లేదు అనగానిక ఆయన పని కూడా అయిపోయింది. అదే 5వ వచనం, అదే అధ్యాయం 5వ వచనంలో ఆయన కూడా చనిపోతాడు. ఏం జరిగింది ఇప్పుడు వీళ్ళిద్దరికీ చెప్పండి? ఏం జరిగింది? దేవుని మాట వినకపోతే మరణం వచ్చేసింది. అంటే జీవ మరణములు దేవుని వశములో ఉన్నాయి. ఆయన గనక ఆశీర్వదిస్తే వాళ్ళు కనాను చేరి ఇంకా చాలా సంవత్సరాలు మోషే అహరోన్లు బ్రతికుండేవాళ్ళు. కానీ దేవుని మాటకు తిరుగుబడినందుకు ఏం జరిగింది? వాళ్ళకి మరణం వచ్చేసింది, మధ్యలోనే చనిపోయారు. మోషే భక్తుడు కదా చెప్పండి? మోషే గొర్రెలు కాస్తుంటే దేవుడు దర్శించాడండి. ఎవరిని? మోషేని. దేవుడు మాట్లాడాడు, ఇగో ఇశ్రాయేలు ప్రజలు విడిపించడానికి నువ్వు వెళ్ళాలి అంటే, నిన్ను వెళ్ళనేనయ్యా, నేను నత్తివన్నయ్య, మూగవన్నయ్య, మాటలు రావయ్యా సరిగ్గా, నాకు భయం అయ్యా, ఇవన్నీ చెప్పినా ఏమన్నాడు? నువ్వు ఖచ్చితంగా పిలిచింది ఎవరు? దేవుడే కదా. ఇప్పుడు వద్దంటుంది ఎవరు? ఎందుకని చెప్పండి? ఏముంది మోషే అహరోన్లో లోపం? మహాభక్తులు వాళ్ళు ఎర్దాని దగ్గర కర్ర తీసుకొని చూపించగానే ఏమైపోయింది? పాయలు, ఎర్ర సముద్రం అయిపోయింది, పాయలైపోయింది. ఆకాశం నుండి ఏం కురిసింది? మోషే ప్రార్థిస్తే మన్నా కురిసింది. అర్థమవుతుందా? గొప్ప గొప్ప కార్యాలు. నదిలో కర్ర ముంచితే అంట నది అంతా రక్తం అయిపోయిందంట. ధూళిని అలా పైకేస్తే పేలై మొత్తం ఐగుప్తు ప్రజల మీద పాకులాడంట, కప్పలు వచ్చాయంట, జోరీగలు వచ్చాయంట. అర్థమైంది? వడగళ్ళు పడ్డాయంట. ఎన్నో కార్యాలు చేశాడు మోసే. మోసే చేశాడు, దేవుడు చెప్పాడు, దేవుడు చేశాడు చెప్పండి కదా. ఎన్నో కార్యాలు దేవుడు మోషే ద్వారా చేయించాడు. కానీ చివరికి వచ్చే కల్లా ఏమన్నా నువ్వు కళ్ళతో చూస్తావు, చచ్చిపోతావు అంతే. ఇది చదివినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది నాకు కదా. అన్ని అద్భుతాలు చేసి చివరి దశకు వచ్చే కల్లా మన భక్తి జీవితంలో ఆలోచించండి. దేవుణ్ణి నమ్ముకుంటాం, విగ్రహారాధన చెయ్యం, తప్పుడు పనులు చెయ్యం కదా, అన్నీ బాగానే కరెక్ట్గా ఉంటాం. ఒక్క లోపం కాడపోతే మన భక్తి ఏమైపోవాలి? ఇది తలుచుకున్నప్పుడు చాలా బాధనైద్ది. కష్టపడతావు, కష్టంలో దశంభాగం ఇస్తావు, ప్రార్థనకు వస్తావు, ప్రార్థన చేస్తావు, నెల నెల సంస్కారం నైట్ అంతా కూర్చొని నిద్ర లేకుండా, అందరు నిద్రపోతే మనం నిద్ర లేకుండా జాగారం చేసి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాం. ఏదైనా పరిచర్య ఉందంటే హఠాత్ గబగబా వచ్చి పరిచర్య చేస్తాం కదా.
మీటింగ్స్ ఉన్నాయంటే పరిచర్య చేస్తావు, ప్రార్థన అంటే ప్రార్థన చేస్తావు. రోజు ప్రతి దినము నువ్వు ప్రార్థన చేస్తున్నావు, కానీ ఒక్క లోపము నిన్ను తీసుకుపోయి నరకములో వేస్తది. జాగ్రత్త. మోషేను అహరోనులు ఎంతో భక్తులు, వాళ్ళు దేవునితో మాట్లాడిన వారు. అర్థమవుతుందా? దేవునితో మాట్లాడిన వారు, ఆయన స్వరము విన్న వాళ్ళు. అయినా పరలోకము కనాను చేరలే. మరి మన జీవితం చెప్పండి, మన జీవితం వాళ్ళు పెద్ద తప్పేమనిపించట్లే మనకి, మనుషులం కాబట్టి. కానీ దేవుని దృష్టిలో మాట వినకపోవటము బలులు అర్పించిన దానికంటే కూడా ఎక్కువ అంట. బలులు అర్పించుట కంటే నా మాట వినుట శ్రేష్టం అన్నాడు దేవుడు. ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళవలసిన వారు ఏం చేశారు? అక్కడనే చనిపోయారు. మన స్థితి గురించి ఆలోచించాలి. ప్రతి ఆదివారం ప్రార్థనకు వస్తున్నాం, ప్రతి తెల్లవారుజామున ప్రార్థన చేస్తున్నాం, ప్రతి ఉదయం మధ్యాహ్నం ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు పాటలు పాడుకోవటం, ప్రార్థన చేయటం, వాక్యం చూసుకోవటం, నెల నెల సంస్కారం తీసుకోవటం, కష్టపడి ప్రార్థన. ఎందుకు చేస్తున్నావు ఇదంతా? పరలోకం చేరాలనే కదా. నేనైతే అందుకే అనుకుంటున్నా. మరి మీరు ఎందుకు అనుకుంటారు నాకు తెలియదు. ఒక్క లోపము ఏంటిదంట? ఒక్క లోపము కష్టాజితములో దశంభాగం తీసుకొచ్చి దేవుని పాదాలేద్దా? ఎంతో నమ్మకం కదా. ప్రార్థన అంటే భయం. ఇవన్నీ ఉన్న నీ జీవితంలో నా జీవితంలో ఒక్క లోపం ఉంటే మనం పరలోకము చేరలేం. ఇక్కడ మోసే అహరోనులు చేరలా. బాధ అవుతుంది ఈ మాట నేను చదువుకున్నప్పుడు, కొన్ని జీవితాలు నేను చూస్తున్నప్పుడు మనసుకు వేదన అవుతుంది. అయ్యో, ఇంతలో అన్నిటిలో నమ్మకంగా ఉండి ఆ ఒక్క లోపం లేకపోతే ఆ కుటుంబం ఎంత ఆశీర్వాదంగా ఉంటుందో అనుకుంటా. నేను ఏడుస్తాను ప్రార్థనలు కూర్చున్నప్పుడు. మన విశ్వాసుల జీవితంలో ఇవన్నీ గుర్తు చేసుకొని ఒక్కొక్కరి జీవితం గురించి ప్రార్థన చేసేటప్పుడు అనిపిస్తుంది, అయ్యా ఈ ఒక్క లోపం లేకుంటే ఎంత ఆశీర్వాదంగా ఉంటుందో ఆ కుటుంబము, నీ మేలును పొందుకోలేకపోతున్నారు కదా ప్రభువా అనుకుంటాను. కొంతమంది ఏంది అన్నీ చేస్తారు, మళ్ళా ఎలా ఉంటారు? అన్నీ చేస్తారు, వాళ్ళ లెక్క వేరు. కానీ మనం అన్నీ చెయ్యం, గుర్తుపెట్టుకోండి, అన్నీ చెయ్యం. ఒక సేవకుడు చెప్పాడు, ఒక మురికి కాలువ అడ్డం వచ్చిందంట. మురికి కాలువ అడ్డం వస్తే గొర్రె అంట నిలబడి చూసి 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 ఏం చేసిందంట? ఏం చేసింది గొర్రె? ఒక సేవకుడు చెప్పాడు, చూసి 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 బురద అంటకుండా ఉండాలని ఆలోచన చేసి ఆలోచన చేసి దీని నుంచి బయట పడతానా పడనా ఆయన అనవసరం, ఏం చేసింది? జంపు చేసింది. దాని తర్వాత పంది వచ్చింది.
చెప్పండి? పందికి ఏమి ఇష్టం అండి? మరి గొర్రెవైన నువ్వేమి ఇష్టపడుతున్నావు చెప్పండి? మనల్ని ఏమన్నాడు దేవుడు? ఏమన్నాడమ్మా? ఎందుకన్నాడు? మన కాపరెవరు? ఎవరైనా? యేసయ్య మంచి కాపరి. మనం గొర్రెగా ఉన్నామా దానిలా ఉన్నామా మీరు అర్థం చేసుకోండి. నేను చెప్తే బాగోదు. ఏం చేయాలి? నువ్వు ఎన్ని శ్రమలు వచ్చినా శోధలు వచ్చినా ఎవరికైనా వస్తాయి, కానీ ఏం చేయాలి? దాన్ని దాటి దేవుణ్ణి మహిమపరచాలి. హల్లెలూయా. కానీ వేరేలాగా ఉన్నావనుకో, నీ లోపం అక్కడ పట్టుకుంటుంది. నువ్వేం చేస్తావు? దేవుని రాజ్యానికి చాలు. అన్నిటిలో నమ్మకముగా ఉండే ఆ ఒక్క విషయములో, ఏ విషయములో నువ్వు తేడాగా ఉంటున్నావు నీ అంతరాత్మకు తెలుసు, దేవునికి తెలుసు. హల్లెలూయా. ఆయన హృదయములు పరిశోధించే దేవుడిని, అంతరంద్రియమును ఆయన సంచరించే దేవుడు. నీలో ఆయన సంచరిస్తాడు. అంటాడు, నా కుమారుడా, నా కుమార్తె, ఇదొక్క లోపం నువ్వు తీసేసుకో అంటాడు. అప్పుడు నువ్వేం చేయాలి? గొర్రెవా? ఇంకోట పేరు చెప్తే బాగోదు. గొర్రెవా? సంఘములోనే ఉంటున్నావు, దేవుని మహిమలో నువ్వు అనుభవిస్తున్నావు, నీకు తెలుసు. ఆ ఒక్క లోపం నువ్వు లేకపోతే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. ఎందుకు ఆ ఒక్క లోపం ఉంటే సాతానుగాడు ప్రేరేపిస్తాడు. ఇస్కరియోతు యూదా గురించి చూడండి, యేసయ్యను వెంబడించాడా లేదా? డబ్బు సంచి ఆయన కానే ఉంచాడా దేవుడు లేదా? చివరికి ఏం బాగుపడ్డాడు? ధనం సంచి దేవునికి తెలుసు ఇస్కరియోతికి డబ్బు అంటే ఆశని. నీకు ఏది ఇష్టమో అడుగు, అది నీకు ఇస్తానన్నాడు దేవుడు. అన్నాడా లేదా? నేను ఇవ్వనన్నాడా? నీకు ఏది ఇష్టమో అది అడుగు, నీకు నేను ఇస్తానన్నాడు. అందుకే ఇస్కరియోతు యూదా మనసు ఎరిగే వీడు కొద్ది ఖర్చు పెట్టుకునేవాడని ఏం చేశాడు? సంచి ఆయన దగ్గర ఉంచాడు. అయినా వాడు ఆశ తీరలా. ఏమైపోయింది? 30 రూపాయలకు అమ్ముకొని పొట్ట పగిలి చచ్చాడు. ఎందుకు పొట్ట పగిలింది అంటే దేవుని సొమ్ము తిన్నాడు కాబట్టి. అర్థమైందా? ఏందన్నాడు? అందుకేమైంది? పొట్ట. ఏం బాగుపడ్డాడు? 30 రూపాయలతో ఇల్లు కొన్నాడా? స్థలం కొన్నాడా? పొలం కొన్నాడా? ఏం కొన్నాడు? చచ్చాడు. మన స్థితి కూడా అంతే. ఈ లోకములో దేవుణ్ణి కాదని మనం అడుగేసే ప్రతి స్థలంలో ఏమి జరుగుతుంది తెలుసా? మనకి ఆశీర్వాదం కోల్పోయి మరణ ద్వారాలు మన కోసం ఇంకా రా అంటాయి. గేటు తెరుచుకొని రా అంటాయి. ఏమంటాయి? ఇంకా రా అంటాయి. ఇప్పుడు ఇస్కరియోతు దాకా ఏమైంది? మరణం వచ్చిందా? జీవం వచ్చిందా? 12 సింహాసనాల మీద యేసయ్యతో పాటు కూర్చోవలసిన తన స్థానాన్ని ఏం చేశాడు?
పోగొట్టుకున్నాడు. దేనివల్ల? ఒక్క లోపం. అంతేనా కదా? డబ్బు మీద ఆశతో దేవుణ్ణే అమ్మేశాడు. తన ఉన్నత స్థానాన్ని కోల్పోయాడు. ఈ లోకంలో దేనికోసము నువ్వు ప్రయాసపడుతున్నావో నీకు ఒకటి తెలుసా? నీ సమస్త భారాన్ని ఏమన్నాడు? భారం మోయించిన సమస్త జనులారా, మీరందరు నా యొద్దకు వచ్చి మీ బాధ అంతా నా మీద వేయండి, నేను ఎత్తుకుంటాను, మీరేయండి, నేను మోస్తాను, మీ భారము తేలికగా చేస్తాను. కానీ ప్రజలు నమ్మట్లా. ఇప్పుడు మోషే అహరోనులు ఎన్ని చేశారు కార్యాలు? ఎన్నో కార్యాలు చేశారు. చివరికి వచ్చే కల్లా, ఆ బండకాడికి వచ్చే కల్లా ఏమైపోయింది వాళ్ళ విశ్వాసం? విసుకొచ్చి దుష్టులారా భ్రష్టులారా అని తిట్టి బండని పటాపట రెండుసార్లు కొట్టడం వల్ల ఏమైంది? మీకు ఒకటి తెలుసా? మన విశ్వాస జీవితాన్ని నాశనము చేయటానికి చాలా మంది ప్రయత్నం చేస్తారు. సాతాను వచ్చి నీ కాడ నిలబడి మాట్లాడదో, మనుషుల్ని ప్రేరేపిస్తారు, మనుషులు పురికొల్పబడతారు. ఎందుకు? నీ